హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Telangana bagara rice అలాగే ఆంధ్ర స్పెషల్ చికెన్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈ రెండింటి కాంబినేషన్ మాత్రం అద్దిరిపోతుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా నేను one and half K G chicken తీసుకున్నానండి. శుభ్రంగా నిమ్మరసం ఉప్పు వేసి చికెన్ని క్లీన్ చేసుకోవాలండి. తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో ఐదు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్కి ఐదు స్పూన్లు ఆయిల్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు చిన్న స్పూను సాజీరా వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. కేజీన్నరకి మూడు ఉల్లిపాయలు కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది. ఉల్లిపాయలు కాస్త కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇంచి మసాలా చెక్క, అలాగే రెండు లవంగాలు, తర్వాత రెండు బిర్యానీ ఆకులు వేసుకుని ఉల్లిపాయల్ని బాగా కలర్ మారేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి paste one and half spoon వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ ఎప్పుడైనా కానీ సాల్టు నిమ్మరసంతో క్లీన్ చేసుకుంటే అస్సలు నీసు వాసన అనేది ఉండదండి. ఇప్పుడు ఈ చికెన్లో హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక కప్పు ఫ్రెష్ పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకోవాలండి. ఇలా ముందుగానే కొంచెం కొత్తిమీర పుదీనా వేయటం వల్ల ఈ ఫ్లేవర్స్ అన్ని చికెన్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి పదిహేను నిమిషాలు చికెన్ ఉడికించుకోవాలి. ఈలోపు మసాలా పొడి ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా పొడి కోసం నాలుగు యాలకులు, అలాగే చెక్క, లవంగా, ఒక నల్లాలుక, స్టార్ ఫ్లవరు, స్టోన్ ఫ్లవరు, అలాగే జీడిపప్పు పలుకులు ఒక పది పన్నెండు జీడిపప్పు పలుకులు, ఎండు కొబ్బరి ముక్కలండి. తర్వాత ఒక స్పూను కసూరి మేతి కూడా వేసుకోవాలి. కసూరి మేతి లాస్ట్లో వేసుకోవచ్చండి, ఇప్పుడే వేసేస్తే మాడిపోద్ది కాబట్టి లాస్ట్లో వేసుకోవచ్చు. ఇవన్నీ కాస్త గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో కసూరి మేతి కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని కాస్త చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, మీకు పదిహేను నిమిషాల తర్వాత చికెన్ చూపిస్తున్నాను. చికెన్లో నుంచి వాటర్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న మసాలా పొడి వేసుకోవాలి. ఇలా మసాలా పొడి ప్రిపేర్ చేసి వేయండి, చికెన్ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. కారం కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. కారం వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మూడు టమాటాలు మిక్సీ పట్టుకుని వేసుకోవాలండి. ఇలా టమాటా ప్యూరీ వేసి చేసుకోవటం వల్ల కర్రీలో గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. అదే టమాటాలు కట్ చేసి వేసామనుకోండి గ్రేవీ అంత రాదనమాట. అందుకనే ఇలా వేసి ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసేసి పదిహేను నిమిషాలు చికెన్ ఉడికించుకోవాలండి. తర్వాత బగారా రైస్ చేసుకోవడానికి కేజీ బాస్మతి రైస్ తీసుకున్నానండి. మంచి క్వాలిటీ ఉన్న రైసే తీసుకోండి. నాకు ఈ లోటాతోటి రెండు లోటాల వరకు రైస్ అనేది నేను కొలుచుకున్నాను. మనం ఏ లోటాతో తీసుకుంటే ఆ లోటాతోనే ఒకటి పావు వరకు నీళ్లు పోసుకోవాలి. తర్వాత చికెన్ చూపిస్తున్నాను చూడండి. నేను టోటల్గా థర్టీ మినిట్స్ చికెన్ ఉడికించాను. చూడండి, ఇట్లా ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు లాస్ట్లో కొంచెం పుదీనా అలాగే కొత్తిమీర ఒక స్పూను గరం మసాలా వేసేసుకోవటమేనండి. స్టార్టింగ్లో కొత్తిమీర పుదీనా వేసాను కాబట్టి ఇక్కడ తగ్గించి వేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా చేసుకున్న టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. Andhra special chicken curry ready అయిపోయిందండి. నెక్స్ట్ ఇక బగారా రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ మీద పెద్ద బాండి పెట్టుకుని ఇప్పుడు ఇందులో కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యితోనే చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు కాస్త కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు సాజీరా, అలాగే పది యాలకులు, నాలుగు నల్ల యాలకులు, లవంగాలు ఒక ఐదారు, రెండించులు మసాలా చెక్క, ఒక స్పూను మిరియాలు వేసుకుని వేయించుకోవాలండి. మిరియాలు మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. తర్వాత ఐదారు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి paste one and half spoon వరకు వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకోవాలండి. తర్వాత ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా కూడా వేసిన తర్వాత కొంచెం పుదీనా అలాగే కొత్తిమీర వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసినా అంత బాగోదండి. గరం మసాలా మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోవాలి. ఇవన్నీ ఒకటి రెండు నిమిషాల పాటు ఇలా ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఇప్పుడు నానపెట్టుకున్న రైస్ వేసేసుకోవాలండి. గంట సేపు ఇలా నానపెట్టుకోవటం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతూ మనకి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు రైస్కి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. రెండు స్పూన్లు నేను రాళ్ళుప్పు వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవచ్చు. ఒకటి రెండు నిమిషాలు మాత్రం రైస్ని ఇలా వేయించినట్లుగా చేస్తే చాలా బాగుంటుంది. విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వేడి వేడి నీళ్ళు పోసుకోవాలండి. ఒకటికి ఒకటి పావు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసేసి పదిహేను నిమిషాలు హై ఫ్లేమ్లోనే రైస్ అనేది ఉడికించుకోవాలి. చూడండి, మీకు పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు పది నిమిషాలు మీడియంలో, తర్వాత ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసుకుని ఉడికించేసుకోవటమేనండి. చూడండి, బగారా రైస్ ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో, పొడి పొడిలాడుతూ మెతుకు మెతుకు కూడా అసలు అంటుకోకుండా ఎంత పర్ఫెక్ట్గా బగారా రైస్ అనేది రెడీ అయిందో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఇలా బగారా రైస్ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో రైస్ అనేది. బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ ఈ రెండింటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. నేను చేసి చూపించిన తెలంగాణ బగారా రైస్ అలాగే ఆంధ్ర స్పెషల్ మసాలా చికెన్ కర్రీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ మీకు చేసి చూపిస్తానండి. Thanks for watching.